హలో అందరికీ, ఇది మీకు తెలుసా? దీంతో మీకు జుట్టే జుట్టు మన కిచెన్ లో ఎప్పుడు అవైలబుల్ గానే ఉంటుంది. దాంతో మీరు జుట్టును పొడవుగా పెంచుకోవచ్చు. అది ఏంటో మనకి అవైలబుల్ గా ఉంటుందో లేదో అని ఆలోచిస్తున్నారు కదా, అదేనండి ఒక ఉల్లిపాయ. ఒక ఉల్లిపాయని తీసుకొని ఇలా కట్ చేసుకోండి ముక్కలుగా. ఒక బౌల్లోకి వేసుకోండి. ఇక అందులోకి 2 స్పూన్ల వరకు అవిసె గింజలను వేసుకోండి. ఈ అవిసె గింజలు అనేవి మన జుట్టును ఒత్తుగా పొడవుగా పెంచడంలో చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఇక స్టవ్ మీద పెట్టి ఒక గ్లాస్ వరకు వాటర్ ని పోసుకోండి. అలానే ఒక స్పూన్ వరకు కలంజీ సీడ్స్ ని వేసుకోండి. మీ దగ్గర కలంజీ సీడ్స్ లేవు అనుకుంటే మెంతులను వేసుకోవచ్చు. ఇక ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోండి. బాగా మరగనివ్వండి ఒక 5 మినిట్స్ వరకు. ఇలా జెల్ అనేది ఫామ్ అవుతుంది కదా, ఇక స్టవ్ ని ఆఫ్ చేసేసేయండి. వేడిగా ఉన్నప్పుడే స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసుకోండి. లేదు అంటే ఒక క్లాత్ లోకి వేసుకొని అయినా ఇలా గట్టిగా పిండితే చాలా ఈజీగా జెల్ అనేది వస్తుంది. ఇలా జెల్ ని పిండేటప్పుడు మన చేతులు అనేవి కొంచెం కాలుతాయి, జాగ్రత్తగా చూసుకోండి. లేదు అంటే స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసుకోండి. ఇక ఈ జెల్లోకి విటమిన్ ఈ క్యాప్సిల్ ని వేసుకోండి. మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సిల్ లేదు అంటే ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ ని మిక్స్ చేసుకోండి. ఈ జెల్ ను మీ హెయిర్ కి రూట్స్ నుంచి టిప్స్ వరకు అప్లై చేసుకోండి. ఒక 30 to 40 minutes తర్వాత హెడ్ బాత్ చేసుకోవటం రిజల్ట్ కనిపిస్తుంది.